బీజేపీ టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఉమ్మడి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ప్రచారం నిర్వహించారు. Tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన్నూరు సుగుణమ్మ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గెలుపు కోసం శనివారం Tirupati లోని ఇరవై ఐదవ డివిజన్ పల్లివీధిలో ఇంటింటా ప్రచారం చేశారు. ఇరవై ఐదవ division cluster incharge Bullet Ramana, రాష్ట్ర నాయకులు ఎనుకొండ సుబ్రహ్మణ్యం, విజయలక్ష్మి, వార్డు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కుప్పయ్య, సీను, యూనిట్ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ రెడ్డి, నాగమునీశ్వరి, కళ, రామ్మూర్తి యాదవ్, అశోక్, కోదండ, బాలు, జ్ఞానశేఖర్, హేమంత్ కుమార్ రెడ్డి, రవికుమార్, పురందర్, బాబు, వేలూరు గణేష్ అలాగే ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కమిటీ సభ్యుల అందరి ఆధ్వర్యంలో మూడు పార్టీల నాయకులు కలిసి ఈ రోజున ఇరవై ఐదో డివిజన్లో మరి బలిజ వీధిలో ప్రచారం చేస్తున్నాము. దీనికి మన హేమ ఈ యూనిట్ ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు, సెక్రటరీగా కూడా ఉన్నారు. వారు అందరి ఆధ్వర్యంలో భారీ ఎత్తున మరి ఈ వార్డు ప్రజలంతా కూడా పాల్గొని కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీ తరఫున ఆరణి శ్రీనివాసులు గారు గాజు గ్లాసు గుర్తుతో ఈరోజు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా వరప్రసాదరావు గారు బీజేపీ పార్టీ తరఫున కమలం గుర్తు మీద పోటీ చేస్తున్నారు. వీరి ఇరువురికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని నా ప్రార్థన.